Hi, hello, welcome to Namala Media. Bigg Boss season 8 మొన్ననే కంప్లీట్ అయింది. వాస్తవానికి బిగ్ బాస్ అనేది ఎన్నో లాంగ్వేజ్లో ఉంది, అన్ని లాంగ్వేజ్లోనూ సూపర్ హిట్ అవుతూ వస్తుంది. తెలుగులో కూడా 7 సీజన్లు సూపర్ హిట్ అయింది. 8వ సీజన్ కూడా ఆల్మోస్ట్ సూపర్ హిట్ అయినట్టే. ఎందుకంటే స్టార్టింగ్లో కొంత నిరుత్సాహానికి గురైనా ఆ తర్వాత ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చినటువంటి మన రోహిణి కావచ్చు, అవినాష్ కావచ్చు, టేస్ట్ తేజ కావచ్చు, గౌతమ్ కృష్ణ, వీళ్ళంతా వచ్చిన తర్వాత పాత కొత్త మేలు కలయిక అన్నట్లుగా ఇద్దరు కలిశాక గేమ్ ఊపందుకుంది. మొత్తానికైతే మళ్ళీ రసవత్తరంగా సాగింది. వాళ్ళు ఇచ్చేటువంటి స్కిట్లు కావచ్చు, వాళ్ళ టాస్క్లు కావచ్చు, వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ కావచ్చు, నిజంగా రక్తి కట్టించిననే చెప్పాలి. ఇక్కడంతా అన్లిమిటెడ్ అంటూ వచ్చింది 8. మరి అలాగే అన్లిమిటెడ్గానే ఇచ్చిపోయారని మొత్తానికి లాస్ట్ 2 రోజులు 3 రోజులు మాత్రం ప్రేక్షకులు అటు బిగ్ బాస్ కూడా ఉత్కంఠ రేకెత్తించిండ్రు, ఆసక్తి రేకెత్తింది. ఎవరు ఏటా అని ఒక ఊపిరి బిగపట్టుకొని చూసేటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితి నుంచి మొత్తానికైతే 15వ తారీఖు నాడు అంటే ఆదివారం నాడు nikhil విజేతగా ప్రకటించారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి చేతుల మీదుగా ట్రోఫీని కూడా అందుకున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే నిఖిల్కి కొడితే వెళ్ళి బుర్రల బుట్టలో పడ్డట్టుగా ఒక మంచి అవకాశం అయితే వచ్చింది. ఇప్పటి వరకు తెరపై అంటే టీవీలో హీరోగా వచ్చినటువంటి నిఖిల్కి ఒక్కసారిగా బిగ్ స్క్రీన్ మీద అంటే cinema హీరోగా ఆ ఛాన్స్ వచ్చిందని అంటున్నారు. మరి నిజంగా ఆల్ the best nikhil. వర్షం cinema తో రైటర్గా పరిచయమైన వీరు పోట్ల గారు ఆ తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటాను cinema కు కూడా రైటర్గా పనిచేశారు. ఆ తర్వాత 2010లో వచ్చినటువంటి బిందా cinema తో డైరెక్టర్గా పరిచయం అయ్యాడు వీరు పోట్ల. ఆ తర్వాత నాగార్జున గారితో రగడ చేశారు. ఆ తర్వాత దూసుకెళ్తా, ఇలా 4 cinema లు చేసినటువంటి వీరు పోట్ల నిఖిల్తో cinema చేయాలని అంటున్నట్టుగా వార్తలు బయటకు వచ్చాయి. మరి ఇందులో నిజం ఎంత ఉందో వారిద్దరిలో ఎవరో ఒకరు చెప్తే కానీ తెలియదు. ఇవన్నీ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్న వార్తలు మాత్రమే. 105 రోజుల పాటు వాళ్ళు ఇచ్చే టాస్క్లు ఆడుతూ, స్కిట్లు చేస్తూ, తన పర్ఫార్మెన్స్ చూపిస్తూ, అక్కడున్న కంటెస్టెంట్లతో బిహేవియర్ ఎలా ఉంటుంది, బిగ్ బాస్తో ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసి కూడా మనం విన్నర్ని సెలెక్ట్ చేస్తాం. మరి వీరు పోట్ల గారు నిఖిల్లో ఏం చూశాడో మొత్తానికి అతన్ని హీరోగా అంటే గెలిచినందుకే అని కాదు, మొత్తానికి 105 రోజుల పాటు ఫాలో అయి ఉంటారు. అందుకే అతన్ని హీరోగా పెట్టాలని అనుకుంటాడు. అతనికి హీరో లక్షణాలు ఉన్నాయనిపించి ఉంటుంది. ఒక డైరెక్టర్గా అతను చూసినప్పుడు అతను చేస్తున్న టాస్క్లు, అతను చేస్తున్న పర్ఫార్మెన్స్ అవన్నీ చూసి ఉండొచ్చు. మొత్తానికి ఏదైతే నేను nikhil మాత్రం అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే బుల్లితెర మించి సరాసరిగా పెద్ద స్క్రీన్ మీద హీరోగా వస్తున్నాడు కాబట్టి all the best Nikhil and congratulations. నిఖిల్కి cinema అవకాశం రావడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do subscribe Namala Media. Thank you.